Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా.
ట్రిపుల్ ఆర్ మూవీలో నీరు నిప్పు కలిసినట్టు, రామ్ చరణ్ ఎన్టీఆర్ షేక్ హ్యాండ్ ఇచ్చినట్లుగా ఇప్పుడు భారత్ china కలిసిపోతున్నాయా? ఈ రెండు దేశాలు కలిపి ఓ భారీ డీల్ని సైన్ చేయబోతున్నాయా? ఈ డీల్కు ప్రపంచ పెద్ద యుఎస్ షేక్ అవుతుందా? ట్వంటీ ఫస్ట్ సెంచరీలోకి ఇది one of the biggest and game changing moment అనుకోవచ్చు. అమెరికాలో Trump టూ పాయింట్ ఓ ప్రభావంతో international geopolitics total picture మారిపోతుంటే ఆ అవకాశాన్ని భారత్ తన స్థాయిని ఎలా పెంచుకోవటానికి ఎలా వాడుకుంటుందో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మొత్తం చూసాక మీరు మరి మోదీని అభిమానిస్తారో, హేట్ చేస్తారో, లేదంటే మీ ఎమోషన్స్ ఏదైనా కానీ ఖచ్చితంగా కామెంట్ చేసి మాకు చెప్పండి. అండ్ భారత్ చైనాతో కలిసి ఉండగలదా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు భారత్ china ఎలా కలుస్తున్నాయో తర్వాత చెప్తాను, కానీ ముందు ఎందుకు కలవాలి అనేది మీకు చెప్తా. కలిస్తే అది గేమ్ చేంజింగ్ మూమెంట్ ఎందుకు అవుతుందో కూడా ఇప్పుడు చూద్దాం. భారత్ china ప్రపంచంలో అత్యధిక జనాభా గల రెండు దేశాలు. మన దేశ జనాభా దాదాపుగా నూట నలభై ఆరు కోట్లు, china జనాభా దాదాపుగా నూట నలభై ఒక్క కోట్లు. United Nations Department of Economic and Social Affairs World Population Prospects two thousand twenty four revision data ఆధారంగా భారత్ china జనాభా ప్రపంచ జనాభాతో కంపేర్ చేస్తే అది దాదాపుగా థర్టీ ఫైవ్ పర్సెంట్. ఇక గ్లోబల్ ఎకానమీ పరంగా చూసుకుంటే ఈ రెండు దేశాల వాటా కూడా ట్వంటీ టూ పర్సెంట్గా ఉంది. ఒకవేళ ఈ రెండు దేశాలు కలిస్తే ఈ వాటా దాదాపు డబుల్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఐఎంఎఫ్ డేటా చూసుకుంటే ప్రపంచ ఆర్థిక వృద్ధిలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వాటాని కలిగి ఉన్నాయి ఈ రెండు దేశాలు. ఈ డేటాను చూసుకుంటే మనకు ఒకటి అర్థం అవ్వాలి, china భారత్ కలిస్తే అది గ్లోబల్ సూపర్ పవర్ అవుతుంది. దానికి యుఎస్ కాదు కదా, ఏ దేశాలు కలిసి వచ్చినా కాంపిట్ అనేది ఇవ్వటం చాలా చాలా కష్టం. సరే, కలిస్తే సూపర్ పవర్ అవుతుంది, బాగానే ఉంది. మరి china భారత్ ఫస్ట్ నుండి శత్రువులుగానే ప్రొజెక్ట్ అవుతూ వస్తున్నాయిగా. రీసెంట్గా కొన్ని మంత్స్ బ్యాక్ కూడా బార్డర్ దగ్గర కాల్పులు జరిగాయి. ఎప్పటి నుంచో china భారత్ మధ్య బార్డర్ ఇష్యూస్ నడుస్తూనే ఉన్నాయి. మరి ఇలాంటి వాళ్ళు ఎలా కలుస్తారు?
ఈ డౌట్ డెఫినెట్గా ప్రతి ఇండియన్కి, ప్రతి ఒక్క భారతీయుడికి వచ్చే ఉంటుంది. నాకు కూడా వచ్చింది, సో మీకు కూడా వచ్చే ఉంటుంది. అయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, ఎలా ఏంటి అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రీసెంట్గా ఒక స్పీచ్ ఇచ్చారు, ముందుగా అది చూడండి.
The relationship between India and China isn't something new. In the modern world, they play a significant role.
Border issue విషయంలో రెండు దేశాలు కూడా ఒక ఒప్పందానికి వచ్చాయి. భారత్ china కూడా నైబర్స్. పొరుగు దేశాలు కొట్టుకుంటూ ఉంటే ఆ రెండు దేశాలకి కూడా మంచిది కాదు. పైగా అది వేరే దేశాలకి అవకాశం ఇచ్చినట్లు కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, భారత్ china గొడవని యుఎస్ అడ్వాంటేజ్గా తీసుకున్నట్లు. china భారత్ బార్డర్ ఇష్యూ అనేది సాల్వ్ చేసుకున్నాయి. సో లార్జర్ ఇంట్రెస్ట్ మీద ఫోకస్ చేయాలని రెండు దేశాలు కూడా డిసైడ్ అయిపోయాయి. రెండు దేశాలు కలిస్తే సరిపోతుందా? ఎలా ఎదగాలో ఎలా ముందుకు సాగాలో డిసైడ్ అవ్వాలి కదా. అయితే అది తెలుసుకునే ముందు ఒకసారి చరిత్రను చూద్దాం. ఒక రెండు వేల సంవత్సరాల వెనక్కి వెళ్దాం. అప్పుడు china పరిస్థితి, మన భారత్ పరిస్థితి ఎలా ఉందో మీకు ఖచ్చితంగా తెలియాలి. అందుకే నేను మీకు ఇది చూపిస్తున్నా. వెస్టర్న్ కొలోనియలిజం కారణంగా ఈ రెండు దేశాలు వీక్ అవుతూ వచ్చాయి. ట్వంటీయత్ సెంచరీ వచ్చేసరికి అమెరికా సూపర్ పవర్గా ఎదిగింది. ఈ గ్రాఫ్లో మనం ఈజీగా చూడొచ్చు యుఎస్ ఎంతలా డామినేట్ చేసిందో వరల్డ్ ఎకనామిక్స్ని అని. ఇక రీసెంట్గా ట్వంటీ ఫస్ట్ సెంచరీ నుండి చూసుకుంటే అటు china ఇటు మన దేశం మన భారత్ రెండూ కూడా మళ్ళీ ఎదుగుతున్నాయి. ఇక china అయితే మళ్ళీ సూపర్ పవర్ అయ్యే స్థాయికి కూడా ఎదిగింది. భారత్ కూడా ఈ విషయంలో ఎక్కడా తగ్గట్లేదు, వృద్ధి సాధిస్తోంది. ప్రస్తుతం china జీడిపి చూసుకుంటున్నట్లయితే nineteen point seven nine trillion dollars అయితే Bharat G D P four point three four trillion dollars. ఈ రెండు కలిస్తే అమెరికా జీడిపితో పోటీ పడే స్థాయిలో ఉంటుంది. ఇక్కడ మోదీ చొరవ గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మనం మనం కొట్టుకొని వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అనే వ్యూహాన్ని అనుసరిస్తున్నాడు మోదీ. అందుకే జిన్పింగ్తో రీసెంట్గా భేటీ అయి చాలా విషయాలని రిజాల్వ్ చేసుకున్నాడు కూడా. ముఖ్యంగా బ్రిక్స్ వంటి చోట్ల ఇరు దేశాల మధ్య సంబంధాన్ని బలం చూపించటంలో సక్సెస్ అయ్యారు. ఇక అలాగే అభివృద్ధి చెందుతున్న దేశాలు కలిసి ముందుకెళ్లాలని డిసైడ్ అయ్యారు. అయితే china భారత్ పూర్తిగా కలిసిపోవటం అనేది అంత ఈజీ అయితే కాదు. రెండు దేశాలు ఇంకా చాలా లెక్కలు తేల్చుకోవాల్సి ఉంది. కానీ భారత్ china కలుద్దాం అన్న ఆలోచన వచ్చేసరికి యుఎస్ ఉలిక్కి పడుతుంది. American vice president J D Vance recent speech వింటే భారత్ china కలవడాన్ని అమెరికా ఎంత భయపడుతుందో మనకి ఈజీగా అర్థమవుతుంది.
The idea of globalization was that rich countries would move further up the value chain while the poor countries made the simpler things.
చూసారా గ్లోబలైజేషన్కి అర్థం? రిచ్ కంట్రీస్ ఇంకా రిచ్ అవ్వాలట, పూర్ కంట్రీస్ సింపుల్గా జాబ్స్ చేయాలట. అంటే మాన్యువల్ లేబర్ ఆ టైప్ అనమాట. ఆయన ఏమంటున్నాడు అంటే గ్లోబలైజేషన్లో రిచ్ దేశాలు వాల్యూ చైన్లో పైకి వెళ్ళాలి, పేద దేశాలు కిందే ఉండాలి అనుకుంటున్నాము. కానీ ఇండియా చైనా రెండు ఎండ్స్లో మమ్మల్ని స్క్వీజ్ చేశాయి అని చెప్పుకొచ్చాడు వ్యాన్స్. సో యుఎస్ స్టాన్స్ ఈ విషయంలో క్లియర్గా ఉంది. కలిసి ఎదుగుదాం కాదు, మేము ఎదుగుతాము, మీ హెల్ప్ తీసుకుంటాం, కానీ మీరు మాత్రం కిందే ఉండండి అంటుంది యుఎస్ చాలా క్లియర్గా. వాళ్ళ ప్లాన్స్లో ఇండియా చైనా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి పేద దేశంగానే ఉండాలి. కానీ ట్విస్ట్ ఏంటంటే చైనా గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ లీడర్ అయి సొంత కంపెనీలను బిల్డ్ చేసింది. ఇండియా కూడా ఎదుగుతోంది. టూ థౌజండ్ థర్టీ నాటికి జపాన్, జర్మనీని ఓవర్టేక్ చేస్తుందని అనలిస్టులు ఇప్పటికే చెబుతున్నారు. చైనా తన మ్యానుఫ్యాక్చరింగ్ డామినెన్స్ని, భారత్ తన సాఫ్ట్వేర్ అండ్ సర్వీస్ రంగాన్ని మరింత విస్తరించుకుంటూ వస్తున్నాయి. చైనా కేవలం చీప్ లేబర్తో ఆగలేదు, సొంత సప్లై చైన్ బిల్డ్ చేసి టెక్లో సూపర్ పవర్ అయింది. ఇక ఫైనాన్షియల్ టైమ్స్ ఆర్టికల్ ప్రకారం చైనా బీవైడి మెక్సికోలో ప్లాన్ని డిలే చేసింది. ఎందుకు అనంటే అమెరికా టెక్ దొంగిలించవచ్చని ఆరోపించింది. గతంలో అమెరికా చైనాని టెక్ థెఫ్ట్ విషయంలో కూడా ఆరోపించింది. సో ఇప్పుడు చూసారా, సీన్ పూర్తిగా రివర్స్ అయిపోయింది. ఒకవేళ బీవైడిని మెక్సికోలోనే డెవలప్ చేస్తే డెఫినెట్గా అమెరికా ఇంకా డెవలప్ అవుతుంది. అలా కాకుండా ఏషియన్ కంట్రీస్ని డెవలప్ చేయాలి అని చెప్పేసి చైనా భావిస్తుంది. అందులో భాగంగానే ఇండియాలో కూడా బీవైడి కంపెనీ స్టార్ట్ అయ్యాయి. మీరు చాలా చూసే ఉండుంటారు కూడా. అంతేకాదు సో ఇక్కడ పరిస్థితులు కూడా చూస్తే ఎలా మారిపోతున్నాయో మనకు అర్థమవుతుంది. ఒకప్పుడు చైనాను భారత్ పూర్తిగా వ్యతిరేకించింది అండ్ యుఎస్తో స్నేహం కావాలి అనుకుంది. కానీ ఇప్పుడు ప్రపంచం వేరు. ఈ దేశం వద్దు, వీళ్ళతో ఫ్రెండ్షిప్ ఉంటే చాలు అనుకోవడానికి ఎక్కడా లేదు. ఎప్పుడు ఎటు నుంచి ఎలాంటి గొడవలు వస్తాయో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. అందరూ మనోలే అనుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. కాకపోతే తేడా ఎక్కడొచ్చింది అంటే ట్రంప్ టూ పాయింట్ ఓ మనకి కొన్ని ఇబ్బందులు తీసుకొస్తుంది. ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చాక భారత్ని టారిఫ్ కింగ్ అంటాడు, వీసాలపై రెస్ట్రిక్షన్స్ అంటాడు, ట్యాక్స్ కట్లు, ఫిజికల్ స్పెండింగ్ ఇవన్నీ కూడా మనల్ని ఎఫెక్ట్ చేస్తున్నాయి. దీన్ని ఫేస్ చేయాలి అంటే మనకి కొత్త ఫ్రెండ్ అవసరం. సో ఇక్కడే మోదీ చైనా వైపు చూశారు. భారత్ అనే కాదు, ట్రంప్ టూ పాయింట్ ఓ ద్వారా చాలా దేశాలు కూడా ఎఫెక్ట్ అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ట్రంప్ టూ పాయింట్ ఓ వల్ల గ్లోబల్ అన్సర్టనిటీ పెరిగింది. ట్రంప్ షాక్ వల్ల జపాన్, కొరియా తమ పొజిషన్ని ఆలోచిస్తున్నాయి. గత వారం China, Japan, South Korea diplomats టోక్యోలో కలిశారు. ఇది సిక్స్ ఇయర్స్లో ఈ ముగ్గురు మధ్య ఫస్ట్ హై లెవెల్ మీటింగ్ అని చెప్పాలి.
Trump టారిఫ్లు ప్రకటిస్తే స్టాక్ మార్కెట్ పడిపోతుంది, డిలే చేస్తే పెరుగుతుంది. ఈ అస్థిరత వల్ల అమెరికా ఇన్ఫ్లుయెన్స్ తగ్గుతుంది. China బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్తో డెవలపింగ్ కంట్రీస్కి రిలయబుల్ పార్ట్నర్ అవుతుంది. మిగతా దేశాల సంగతి సరే, ఈ కొత్త రిలేషన్ వల్ల మనకేంటి లాభం అంటే చైనాతో వాణిజ్య సంబంధాలు పెరిగితే భారతీయ రైతులు అలాగే వ్యాపారులకు భారీ మార్కెట్ వస్తుంది. China కంపెనీస్ మన దేశాల్లో పెట్టుబడులు పెడితే భారీగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక భారత్, అమెరికా, China మధ్య వ్యూహాత్మకంగా సమతుల్యతను సాధిస్తూ అంతర్జాతీయ వేదికపై స్థాయిని మరింత పెంచుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక భారత్ ఎప్పుడూ కూడా ఎవరితోనూ శత్రుత్వాన్ని కోరుకోలేదు, అందరితో కలిసి ముందుకు వెళ్లాలనే స్ట్రాటజీని ఫాలో అవుతూ వస్తుంది. రీసెంట్ ఇన్సిడెంట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక Trump రెండు నెలల్లోనే గ్లోబల్ సంబంధాలను మార్చివేశాడు. వచ్చి రావటంతోనే సూపర్ అగ్రెసివ్ గా దూసుకుపోతున్నాడు. సో భారత్ కొంచెం జాగ్రత్త పడుతుంది. తన నైబర్ అయిన చైనాతో శత్రుత్వం కన్నా ఫ్రెండ్షిప్ చేయటం బెటర్, అన్ని విధాలుగా బెటర్ అని ఫిక్స్ అయిపోయింది. సో మిగతా ఏషియన్ కంట్రీస్ కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నాయి ఇప్పుడు. ఏమో ఏం చెప్పగలం, రానున్న రోజుల్లో ఏషియన్ కంట్రీస్ అన్నీ ఒక్క లైన్లోకి వస్తే నిజంగానే మనం ఏషియన్ సూపర్ పవర్గా ఎదగవచ్చు. యుఎస్కి ఆల్టర్నేటివ్ అనేది ఉండొచ్చు కూడా, ఉండొచ్చేంటి ఉండాలి కూడా. ఎక్కడైనా మోనోపోలీ అనేది మంచిది కాదు కదా. సో చూద్దాం మరి భారత్ని పైకి తేవటంలో, తిరిగి సక్సెస్ఫుల్ చేయటంలో Modi చేస్తున్న ఈ పని ఎంతవరకు సక్సెస్ అవుతుందో అనేది. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? చైనాతో మనం ఫ్రెండ్షిప్ చేయటం మంచిదేనా? ఇది ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది? చైనాతో ఫ్రెండ్షిప్ ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? అండ్ ఒకవేళ నిజంగా నేను చెప్పినట్టు ఫ్రెండ్షిప్ చేసి మొత్తంగా మారిపోయి ఏషియన్ సూపర్ పవర్గా ఎదిగింది అని అంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? మన భారత్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఖచ్చితంగా మీ ఒపీనియన్ని కామెంట్ చేసి మాకు చెప్పండి.